ఇంకెక్కడే పడుకొని ఏమైనా పని చేస్తావా?
హోటల్లో మాస్టర్ పని చేస్తాను సార్.
హోటల్లో పని చేస్తావా? పని చేసి ఇక్కడే ఉంటావు. మీకు ఫ్యామిలీ లేదా?
ఫ్యామిలీ ఉంది కానీ ఇక్కడే బయటికి వచ్చి
బయటకు వచ్చేసావా? ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? పిల్లలు ఉన్నారా మీకు?
ఇద్దరు కొడుకులు ఉన్నారు.
వాళ్ళు పట్టించుకోరా? ఈ ఊరేనా మీది?
మా చందోలు అండి, ఇక్కడ మారిస్పేట అత్తగారు.
చందోలా? చందోలు. చందోలు నుంచి ఇక ఏడొచ్చి ఏడే ఉంటున్నావు.
అంటే ఇటు వచ్చేసి మేము 20 సంవత్సరాలు అయిపోయింది.
20 ఏళ్ళు అయిపోయిందా? 20 ఏళ్ళ నుంచి ఏడే ఉంటున్నావు.
అంటే ఇంట్లోనే వచ్చేసి 10 ఏళ్ళు అయిపోయింది.
మరి ఏమన్నా ఆశ్రమంలో చేరతావా?
అదే
లేదా? ఇంట్రెస్ట్ లేదా? ఇంకేడే ఉండాలని పని చేసుకుంటా ఇక ఇట్టా ఉంటాం అలవాటు. యేసు ప్రభు నమ్ముకోండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. మేము మినిస్ట్రీ తరపున వచ్చాములే.
నేను చర్చికి ఆదివారం చర్చికి వెళ్తాను సార్.
వెళ్తావా? ఎక్కడికి వెళ్తావా?
టౌన్ చర్చి
వెళ్తావా? చర్చికి వెళ్ళండి, ప్రభుని నమ్ముకోండి, ప్రభు మీకు సహాయం చేస్తాడు. మీకు అన్ని మిమ్మల్ని అన్ని విధాలుగా ఆదరిస్తాడు. ఇక మీకు మరి బంధువులు ఇంక ఈ అని ఏం లేదు.
15 సంవత్సరాలు.
15 ఏళ్ళ నుంచి ఈడ అలవాటు పడిపోయి. హెల్త్ ఎలా ఉంది? ఆరోగ్యం బాగుందా?
బాగా
పని చేసుకోగలిగే ఓపిక ఉంది, ఇబ్బంది లేదు. మరి వాళ్ళు ఎప్పుడొచ్చి మరి నిన్ను కలిసి మళ్ళీ తీసుకెళ్లాలనే ఆలోచన కానీ ఏమి కలగలేదా? ఏం లేదా? రాలేదా అసలు వాళ్ళు? ఇక మీకు కూడా ఇంట్రెస్ట్ లేదు.
వెళ్దామని ఉంది, వాళ్ళు ఒప్పుకోవట్లేదు.
వాళ్ళు ఒప్పుకోవట్లేదా? అంటే ఇక నువ్వు వచ్చేసావా అనే ఉద్దేశంతో ఇక వాళ్ళు ఇక ఇది లేదు. బాధపడ్డావా చాలాసార్లు? మరి ఫ్యామిలీకి దూరం అయిపోతే ఎవరికైనా మనకు బాధ ఉంటుందిగా. వ్యక్తిగతంగా మనసులో వేదన, బాధ అనేది ఒంటరితనం బాధ గురి చేసిద్దిగా కదా. నేను పాస్టర్ గారిని మీకు ఏంటంటే దైవికంగా చెప్తున్నాను, మీరు ప్రభు మీద ఆధారపడినా యేసు ప్రభు నమ్ముకోండి. యేసు ప్రభు మీ
లేదండి, చర్చికి వెళ్తాను ఆదివారం కుదిరితే ఇటు వెళ్తా, లేకపోతే టౌన్ చర్చికి వెళ్తాను ఇక్కడ.
యేసు ప్రభు టౌన్ చర్చికే ఎక్కడో చాటకి నువ్వు ఆదివారం వెళ్ళు, వెళ్ళి దేవుని వాక్యం విన్నావు అనుకో, నీ మనసుకు ఒక ఆదరణ వచ్చింది.
టౌన్ చర్చికి కానీ చర్చికి వెళ్తాను.
ఏం పేరా మీ పేరు?
రసూల్
రసూల్. మీకు దేవుని చిత్తం వాళ్ళు మళ్ళీ వస్తే మీరు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఎందుకు వచ్చారు ఆ రోజున? బాధ అయిపోయిందా?
చాలా ప్రాబ్లం వచ్చాను.
ప్రాబ్లమ్స్ వల్ల వచ్చేసారా? సరే, ఏదేమైనప్పటికీ దేవుడు మీకు సహాయం చేస్తాడు. ప్రభు నమ్ముకున్నా మంచిదన్న రసూల్ అన్న.
ఈ కొట్లు దగ్గరికి వెళ్ళిపోతాం ఆడ 2 సంవత్సరాలు అవుతుంది.
వర్షం పడితే వెళ్ళి దానిలో ఉంటారా? ఇంకే లేకపోతే విట్టయాల్లో ఏడే. మరేం కాలు చేతికి ఎన్ని గాయమయ్యా? బాగాలేదా?
వంట పనికి వెళ్తే కాలనీ అండి,
కాలిందా? వంట చేస్తా, వంట హోటల్కి వెళ్తావా?
లేదు మామూలుగా పెళ్ళిళ్ళకి వాటికి వెళ్తాం.
పెళ్ళిళ్ళకి వెళ్తుంటావా?
యేసు ప్రభు నమ్ముకో. వెళ్తావా ప్రార్థనకి ఏమన్నా?
నేను వెళ్ళను.
వెళ్ళవా? యేసు ప్రభు నమ్ముకొని ఆదివారం ఆదివారం మందిరానికి వెళ్తే దేవుడు నీకు సహాయం.
మేము మందిరంకి వెళ్ళాలంటే మాకు అంతా నీట్గా ఉండాలి, అన్నీ ఉండాలి. ఏమి లేకుండా మేము ఏడ వెళ్తాం?
అదేలే.
మరి నీట్గా ఉండాలి కాబట్టి ఆశ్రమంలో నేను చేరలేనండి.
మరి ఆశ్రమంలో చేరతావా?
ఆల్రెడీ ఉన్నా కొన్నాళ్ళు.
ఇక్కడ ఏ పని చేస్తావు?
ఇదిగో డబ్బాలు ఏరుకుంటాం.
డబ్బాలు ఏరుకుంటావు. ఏరుకొని అవి అమ్మేసి ఆశ్రమంలో ఉన్నావా కొన్నాళ్ళు?
అన్నా క్యాంటీన్కి వెళ్ళి అన్నం.
ఏమైంది మరి అక్కడ అవకాశం లేదు?
తిరుమల భవన్లో ఉన్నానండి, విజయవాడ.
తిరుమల భవనా? మరి ఎందుకు అక్కడేం అవకాశం బాగలేదా?
అవకాశం అని కాదు, ఉన్నాము. పిల్లప్పటి నుంచి అక్కడే పెరిగా. ముందు 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు వచ్చేదాకా ఆడే ఉన్నాం.
ఆడే ఉన్నావు.
తర్వాత వచ్చేసా బయటికి.
ఇంకెక్కడే ఉంటున్నావు? ఇక్కడ ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నావు?
దానికి ఇంట్లో నుంచి బయటకు వచ్చి 30 సంవత్సరాలు అయిందండి.
మరి ఫ్యామిలీ కుటుంబం దూరం అయిపోయినట్టుగా బాధ ఏం లేదా?
ఏం లేదు,
మర్చిపోయే వాళ్ళని.
అంతే. మరి ఇంకేం చేస్తాం? లేనప్పుడు తల్లిదండ్రులు ఉన్నప్పుడే, వాళ్ళు ఉన్నప్పుడే చచ్చిపోయారు వాళ్ళు.
ఉన్నారా నీకు భార్య పిల్ల?
వాళ్ళు చచ్చిపోయిన తర్వాత నేను రోడ్డు పడ్డా.
భార్య పిల్లలు లేరా?
నేను పెళ్ళి గిల్లు ఏమో చేసుకోవాలి నేను.
పెళ్లి చేసుకోవాలా? ఇంకా అలానే ఉండిపోయావు. ఇలానే ఈ లైఫ్ ఇలా గడుపుతున్నావు. మరి ఏంటి నీకు జీవితంలో ఏంటి, ఏం సాధిద్దామని?
చచ్చిపోతే గవర్నమెంట్ లాక్కుపోద్ది. ఎంత తప్ప ఏం చేయలేము. ఇంకంత తప్ప ఏం చేస్తాం?
ఉన్నన్నాళ్ళు ఇలా బతకటం, తర్వాత లైఫ్ ఇక ముగించుకోవటమే, అంతేగాని ఇక మనకి ఒక ఆలోచన ఏం లేదు.
బతకడం ఏం లేదు. ఏమున్నా అన్నా మనం బాగుపడదామన్నా బాగు చేసేవాళ్ళు లేరు.
కానీ నేను చెప్పేది ఏంటంటే మనిషి జీవితం చాలా స్వల్పమైంది. మనం ఎన్నాళ్ళు బతికినా, 60-70 ఏళ్ళు సుఖంగా బతికినా, ధనవంతులుగా బతికినా కానీ, సౌఖ్యంగా బతికినా, పేదరికంలో బతికినా, మనం ఏ స్థితిలో బతికినా మనకంటూ ఒక రోజుకు మరణం ఉంది, చనిపోతాం.
అవును
చనిపోయిన తర్వాత మన జీవితం ఏమైద్ది? పరిశు బైబిల్లో లాజర్ గారు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఒంటి మీద కురుపులు ఉండేవి, చాలా దారిద్ర్యంగా బతికాడు. కానీ ఆయన ఏం చేశాడంటే యేసు ప్రభువుని నమ్ముకున్నాడు. దారిద్ర్యంలో ఉన్న లాజరు యేసు ప్రభువుని నమ్ముకుంటే ఆయన చనిపోయిన తర్వాత ఎక్కడున్నాడు తెలుసా? పరలోక రాజ్యంలో ఉన్నాడు. మరి ఆయన ఏం చేశాడంటే భూమి మీద ఉండగానే తన పాపాలను ఒప్పుకున్నాడు, తన మారు మనసు పొందాడు. యేసు ప్రభువుని తన సొంత రక్షణ అంగీకరించి హృదయంలో ఆయన చేర్చుకున్నాడు. అందువలన ఆయన ఏం చేయబడతా వచ్చాడు? పరలోక రాజ్యం వెళ్ళాడు. అదే ఆ పేదవాడి ఇంటి ఎదురుగా ఒక ధనవంతుడు ఉన్నాడు. సుఖ విలాసాల్లో తేలియాడి ఇష్టానుసారంగా పాపం చేస్తా బ్రతికాడు. ఆయన నరకంలో బడద్రోయబడతా వచ్చాడు. ఇప్పుడు భూమి మీద మనం ఎలా బ్రతికామనేది కాదు, మనం చనిపోయినాక ఎక్కడికి వెళ్తామనేది చాలా ముఖ్యం. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడిగా నిన్ను, ఏంది మరి జీవితానికి లక్ష్యం ఏందని అడిగా. నువ్వేంటంటున్నావు? ఇంకేం లేదు, ఉన్నన్నాళ్ళు బతకటం చనిపోవటం అంటున్నావు.
మరి ఇంకంతే అంత
కానీ చనిపోయిన తర్వాత మనం ఒక ప్లేస్ ఉంది మనకి.
అంతా దేవుడు చూసుకోవడమే.
నీ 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 ఆత్మకి రక్షణ పొందాలా. నువ్వు పాపాలన్నీ కూడా యేసుప్రభు రక్తంలో నువ్వు కడగబడి మార్పు చెందితే నువ్వు పరలోక రాజ్యంలో ఉంటావు నీ ఆత్మ. లేకపోతే నిత్య నరకంలో పడద్రోయబడతావు వస్తావు. ఏం పేరు మీ పేరు?
దుర్గా.
దుర్గన్న. కనుక నేను ఒక సేవకుడిగా చెప్తున్నా, మీరు చక్కగా ప్రభువుని నమ్ముకోండి. మీకు చనిపోయిన తర్వాత మంచి శ్రేష్టమైన జీవితం దేవుడు ఇస్తాడు, ప్రభు ఇస్తాడు. సరేనా? ప్రభువుని నమ్ముకోండి చక్కగా. ఇక్కడే ఉంటావు ఇక? ఏ ఊరు మీది? ఇదేనా? ఈ ఊరేనా? ఆశ్రమంలో ఏమైనా చేరతావా? ఇంట్రెస్ట్ లేదా? యేసు ప్రభువుని నమ్ముకోండి, దేవుడు సహాయం చేస్తాడు. అయితే నీకు మంచి ఆరోగ్యాన్ని, మరి ఆరోగ్యం బాగుంటుందా? ఎట్లా మరి పిల్లలు ఎట్లా? భోజనం ఆహారం ఎట్లా మరి? పిల్లలు ఇస్తున్నారా? ఇస్తారా? సరే మరి, ప్రభువుని నమ్ముకోండి.
చిన్న.
ఇక్కడే ఉంటావా ఇక? ఎవరు లేరా మీకు? పిల్లలు ఎవరు పట్టించుకోవట్లేదా? ఎన్నాళ్ళు అయింది ఇక్కడికి వచ్చి?
2 నెలలు
ఇక ఏడే ఉంటున్నావు ఇక. ఎట్లా మరి ఇక ఆహారం అది తిని ఇక ఏడే ఉంటా ఉంటావు.
ఉంటాను.
ఏ ఊరు మీది?
విజయవాడ.
విజయవాడ. విజయవాడ నుంచి వచ్చి ఏడే ఉంటున్నావు ఇక. అదేలే. సరే అన్న, యేసుప్రభుని నమ్ముకోండి. యేసుప్రభు గొప్ప దేవుడు, మనకు సహాయం చేస్తాడు, మంచి ఆరోగ్యాన్ని క్షేమాన్ని ఇస్తాడు.
మాకు ఆశ్రమం ఒకటి పెట్టండి అయ్యా.
ఆశ్రమం వస్తారా?
వస్తున్నాయ్యా.
ఆశ్రమంలో చేరిస్తే వస్తావా?
వస్తున్నాయ్యా.
సరే. కార్డ్స్ ఏమైనా ఉన్నాయా మనవి? మీకు ఈ కార్డ్స్.